నేను రాలేదు. నాకు ఎందుకంటే మాకు షాప్ బంద్ చేస్తే మాకు వెళ్ళదని చెప్పేసి నేను షాప్ దగ్గరికే వెళ్ళిన. నేను ఇక్కడికి ఎంత చెప్పినా కానీ 3 నెలలు ఆమె దగ్గర ఎంత ఇది చేసినా కానీ రాలేదు. 3 నెలల తర్వాత మాకు మా కొడుకు వాళ్ళ ఫ్రెండ్ వాళ్ళ మమ్మీ తీసుకొచ్చి పరిచయం చేసింది పద్మ మేడం అని. ఆమెకి ఏమన్నా నా గురించి ఏమన్నా హెల్ప్ ఉందా మేడం మరి అని అడిగిన. అంటే నీ గురించి ఆమెకు హెల్ప్ అవుతుంది మేడం రా అంటే, సరేలే మన గురించి ఒకరికి హెల్ప్ అవుతుంది అంటుంది, ఆమె కూడా కష్టాలలో ఉంది కదా, ఒకళ్ళకి హెల్ప్ అవుతుంది అంటుంది కాబట్టి మనం కూడా వెళ్ళి చూద్దాం దీంట్లో ఏముంది అని చెప్పేసి ఒక రోజు వెళ్ళినా నేను. శంకర్ సార్ అక్కడ మా దగ్గర మీటింగ్ పెట్టిండు కామారెడ్డిలో. మీటింగ్ పెడితే మీటింగ్ విన్నా నేను, సరేలే అని చెప్పేసి అంతకే ఒకసారి మీటింగ్ విని ఊరుకున్నా. ఊరుకున్న తర్వాత మళ్ళీ అదే వారంలో మళ్ళీ ధనలక్ష్మి మేడం పెట్టింది. ధనలక్ష్మి మేడం మళ్ళీ రా మేడం, మళ్ళీ రా మేడం అని జరిగింది. మళ్ళీ రా మేడం అంటున్నా మళ్ళా అని చెప్పేసి మళ్ళీ వెళ్ళిన. మళ్ళీ వెళ్తే ఇక ధనలక్ష్మి చెప్పిన ధనలక్ష్మి మేడం మాట నాకు కొంచెం మైండ్ ఎక్కినాయి. సరేలే అని చెప్పేసి వచ్చేసిన ఇంటికి. ఇంటికి వచ్చిన తర్వాత బూట్ క్యాంప్ పడ్డది, గుంటూరులో బూట్ క్యాంప్ పడ్డది. బూట్ క్యాంప్ పడితే బూట్ క్యాంప్ కూడా రా మేడం అని జరిగింది. ఏంది మేడం ఒకటే మొక్కన లైన్ పట్టినట్టు నన్ను ఒకటే మొక్కన తీసుకెళ్తున్నావు, అసలు నన్ను షాప్ పెట్టనిస్తావా లేదా అని అంటే, లేదు మేడం నువ్వు రా రా అని చెప్పేసి సరేలే అని చెప్పేసి బూట్ క్యాంప్కి వెళ్ళిన. బూట్ క్యాంప్లో మారింది సార్ నాకు. బూట్ క్యాంప్లో అందరూ లక్షలు ఇట్లా మన చిన్న వాళ్ళు, మన పేదరికం, మనకేం లేదు సార్, మనం పేదవాళ్ళం, పేద ఇంట్లో పుట్టినాం, పేదవాళ్ళం, అమ్మోళ్ళు పేదవాళ్ళే, అత్తోళ్ళు పేదవాళ్ళే, ఉన్నోళ్ళు ఉండొచ్చురు, కాకపోతే మనకేం లేదు. అందులో 3 తరాల లైఫ్ ఉందని నేను తెలుసుకున్నా. నేను ఇప్పుడు 20 ఏళ్ళ నుంచి నేను కూరగాయలు అమ్ముతున్నా సార్ కామారెడ్డిలో. మాకు షాప్ ఉంది, 20 ఏళ్ళ నుంచి కూరగాయలు అమ్ముతున్నా. అక్కడ నేను కూరగాయలు అమ్మితే మా పిల్లల్ని మంచిగా చదివించుకున్నా. నేను మంచిగా మంచిగా ఒక తిండికి అయితే ఏ లోటు లేకుండా బతికినా. కాకపోతే సడన్గా నేను చచ్చిపోతుండొచ్చు. మా పిల్ల మాకు ఉండడానికి ఇల్లు లేదు, కిరాయి ఇంట్లో ఉంటున్నాం. కిరాయి ఇంట్లో ఉంటే ఎట్లుంటుంది సార్, వాళ్ళ కోపం వచ్చినా మనమే వెళ్ళిపోవాలి, మన కోపం వచ్చినా మనమే వెళ్ళిపోవాలి. అందు గురించి ఒక్కొక్కసారి వాళ్ళు ఏదన్నా అన్నసరికి చాలా బాధేసి ఒక్కొక్కసారి ఇల్లు ఖాళీ చేస్తుంటే కూడా బాగా ఏడుస్తుంటే, నా లైఫ్ ఇంత దేవుడు ఇట్లా ఇచ్చిండా నాకు, ఇంత కష్టపడుతున్నా నేను, చిన్నగా ఉన్నప్పటి నుంచి కష్టాలే ఉన్నాయి. మా అమ్మ వాళ్ళ ఇంటికాడ మాకు నలుగురు అన్నదమ్ములు సార్, నలుగురు అన్నదమ్ములు కూడా చనిపోయినరు. నా అమ్మ నాన్న కూడా లేరు. మా అత్తగారి సైడ్ కూడా నాకు సపోర్ట్ లేదు. నేను ఒక్కదాన్నే పోరాడుతున్నా చిన్నగా ఉన్నప్పటి నుంచి. అయినా ఇంత పోరాడడం ఈ జీవితం నాకు ఎందుకని ఒక్కొక్కసారి బాధేసి పిల్లల ముఖం చూసి అట్లా మళ్ళీ సరేలే అని చెప్పేసి సర్దుకపోయినా. ఇక అది దేవుడు అన్నది నాకు అవకాశం పంపించిండు. 3 తరాల అవకాశం ఉందని అంటే ఇంకా నేను ఏమనుకున్నా అంటే, సరే 3 తరాల అవకాశం ఉందని అంటుర్రు, నేను ఈ మార్కెట్లో ఉంటే నేను ఎన్ని తరాలు ఉన్నా నేను చచ్చిపోయినా ఈ మార్కెట్ మట్టుకు అంతకే కూడిపేస్తారు నన్ను. నా పిల్లలకి ఏది ఉండదు. నేను వెస్టేజీలో పోతే ఏదన్నా ఒక లెవెల్కి వచ్చిన తర్వాత నేను చచ్చిపోతే నా పిల్లలకు వెస్టేజ్ ఇవ్వాలని వచ్చిన సాగు చేస్తారు కావచ్చు, ఇక్కడైతే మనకు అంత ఇది ఉంటుంది కదా అని చెప్పేసి నేను అట్లా డిసైడ్ అయ్యి వచ్చేసిన సార్. మాకు ఇల్లు లేదని నేను ఇల్లు గురించి, డబ్బుల గురించి వచ్చిన సార్. దీంట్లకు డబ్బుల గురించి వచ్చిన, వాడుకుంటున్నా, నేను టీం చేసుకున్నా. పోయిన నెలలో బ్రాంచ్ అయినా నాకు 4003 రూపాయలు వచ్చినాయి. నేను టీం కూడా చాలా మంచిగా నడిపించుకుంటున్నా సార్.
Goal goal.
Goal నాకు ఒక ఇల్లు కట్టుకోవాలని అయితే ఉంది సార్. ఇంకా కారు మీద అంత ఆశ లేదు కానీ ఇల్లు కట్టుకోవాలంది. 1 ఇయర్ 1 lakh పెట్టుకున్నా. ఇక అంతలోపు ఇంకా ఈ ఒక 2-3 నెలలలో 3,000, 30,000 అట్లా తీసుకోవాలని అనుకుంటున్నాను సార్.
డిసైడ్ అయినాను.